హాయ్ ఫ్రెండ్స్, ఇదివరకు వీడియోలో భూమి ఎలా పుట్టింది అనే దాని గురించి మనం కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈరోజు భూమిపై నీటి పుట్టుక గురించి తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, let us start our today's episode. భూమిపై నీరు ఎలా పుట్టింది అనేది గ్రహశాస్త్రం, ఖగోళశాస్త్రం, ఖగోళ జీవశాస్త్రం రంగాలలో పరిశోధనాంశంగా ఉంది. సౌర వ్యవస్థలోని రాతి గ్రహాలలో భూమి ప్రత్యేకమైనది. దాని ఉపరితలంపై ద్రవరూప నీటి మహాసముద్రాలను కలిగి ఉన్న ఏకైక గ్రహం ఇది. ఇతర రాతి గ్రహాల కంటే ఎక్కువ నీరు భూమిపై ఎందుకుంది అనే విషయం మానవ మేధకు పూర్తిగా అర్థం కాలేదు. 4500 కోట్ల సంవత్సరాలుగా భూమిపై నీరు సమీకృతమై సముద్రాలు ఎలా ఏర్పడ్డాయి అనే విషయమై అనేక పరికల్పనలు ఉన్నాయి. భూగ్రహం నివాసయోగ్యమైన జోన్ అని పిలిచేంత దూరంలో ఉంది కాబట్టి జీవనానికి అత్యవసరమైన నీటి ఉనికి భూమి ఉపరితలంపై కొనసాగుతూనే ఉంది. సూర్యునికి మరీ దగ్గరగా ఉంటే నీరు ఆవిరైపోయేది, మరీ దూరంగా ఉంటే శీతం కారణంగా మొత్తం నీరంతా గడ్డకట్టుకుపోయి ఉండేది. భూమిపైనున్న నీరు భూమి ఉద్భవించిన ఆదిమగ్రహ చక్రం నుండే ఉద్భవించలేదని చాలా కాలంగా భావిస్తూ ఉన్నారు. నీరు తదితర అస్థిర పదార్థాల నుండి తదనంతర కాలంలో సౌర వ్యవస్థ బయట నుండి భూమికి వచ్చి ఉంటాయని ఊహించారు. అయితే ఇటీవల పరిశోధనలలో సముద్రం ఏర్పడటంలో భూమి లోపల ఉన్న హైడ్రోజన్ పాత్ర ఉందని తేలింది. ఆస్ట్రాయిడ్ బెల్ట్ బయటి అంచులలో మంచుతో నిండిన గ్రహశకలాలు భూమికి నీటిని చేరవేశాయని రుజువులు ఉండనే ఉన్నాయి. ఈ రెండు ఆలోచనలు పరస్పరం ప్రత్యేకమైనవి. తోకచుక్కలు, ట్రాన్సు నైప్యూనియన్ వస్తువులు పుష్కలంగా నీరు కలిగి గ్రహశకలాలు బెల్ట్ నుండి భూమిని ఢీకొట్టే ఉల్కలు భూమికి నీటిని తెచ్చి ఉంటాయి. డ్యూటీరియం, ప్రోటియం ఐసోటోపులు నిష్పత్తిని చూస్తే నీటికి మూలం గ్రహశకలాలను సూచిస్తోంది. వీటిలోని కాండ్రైట్లలోని కల్మషాల శాతం సముద్రాలలోని నీళ్ల కల్మషాల శాతంతో సరిపోలుతోంది. 2018 జనవరిలో భూమిపై దొరికిన 450 కోట్ల ఏళ్ల నాటి ఉల్కలు రెండింటిలో నీరు ఉంది. దాంతోపాటు డ్యూటీరియం తక్కువగా ఉన్న సేంద్రియ పదార్థం కూడా ఉంది. భూమి మీద నీరంతా తోకచుక్కల నుండే వచ్చిందని భావించడం కుదరదు. ఎందుకంటే హేలీ, హ్యాకుటాకే, హేలేబాప్, 67P అనే 4 చుక్కలలో డ్యూటీరియం, ప్రోటియంల నిష్పత్తి భూమి మీద సముద్రాలలోని నీటి కంటే రెట్టింపుగా ఉంది. అయితే ఈ తోకచుక్కలు కైపర్ బెల్ట్ నుంచి వచ్చిన తోకచుక్క లాంటివేనా అనేది అస్పష్టంగా ఉంది. అలెసాంద్రో మెర్బిడెల్లి ప్రకారం భూమి మీద నీటిలోని అత్యధిక భాగం ఆదిమగ్రహ శకలాలు భూమిని గుద్దుకున్నప్పుడు వచ్చింది. చంద్రశీలలై ఇటీవల జరిపిన పరిశోధనలను బట్టి భూమి పుట్టినప్పటికే దానిపై నీరు ఉందని తెలుస్తోంది. అపోలో 15, 17 యంత్రాల ద్వారా భూమికి తెచ్చిన చంద్రశిలలు నమూనాలను పరిశీలిస్తే వాటిలోని డ్యూటీరియం, హైడ్రోజన్ల నిష్పత్తి కార్బోనేషన్ కాండ్రైట్లతో సరిపోతుంది. ఈ నిష్పత్తి సముద్రాలలోని నీటితో కూడా సరిపోతుంది. ఈ ఫలితాలను బట్టి ఈ రెండింటిలోనూ నీటికి మూలం ఒకటేనని తేలుతుంది. గురుగ్రహం సౌర వ్యవస్థ అంతర్భాగంలోకి వచ్చి నీటితో కూడుకున్న కార్బోనేషియన్ కాండ్రైట్లను సంచలనం కలగజేసేందుకు సిద్ధాంతానికి బలం చేకూరుతుంది. ఈ ఫలితంగా భూమి ఆవరణలో ముడిసరుకులుగా మారాయి.
శిలలలో నీటితో కూడుకొని ఉండే ఖనిజాల నుండి నీరు బయటకు వచ్చి భూమి మీద అప్పటికే ఉన్న నీటికి తోడైంది. అగ్నిపర్వతాల పేలుల నుండి వెలువడ్డ నీటి ఆవిరి ద్రవీభవించి వర్షించి సముద్రాల్లోకి చేరింది. భూమి పుట్టినప్పుడే ఉన్న పదార్థంలో నీరు ఉండి ఉండాలి. భూమి ద్రవ్యరాశి తక్కువగా ఉన్న ఆ సమయంలో నీటి మాలిక్యూల్స్ భూమ్యాకర్షణను తప్పించుకొని అంతరిక్షంలోకి వెళ్ళి ఉండవచ్చు. హైడ్రోజన్, హీలియం వంటి తేలిక వాయువులు తప్పించుకోవడాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రస్తుత భూమి వాతావరణంలో బరువైన ఉత్కృష్ట వాయువులు లేకపోవడాన్ని చూస్తే వాతావరణపు తొలినాళ్లలో ఏదో మహా ఉత్పాదం జరిగి ఉండవచ్చని అనిపిస్తుంది. పుట్టిన కొత్తలో భూగోళాన్ని ఒక ఖగోళ వస్తువు గుద్దుకోవడం వలన ఒక్క నిమిషం విడిపోయి చంద్రుడు ఏర్పడి ఉండవచ్చని ఒక పరికల్పన ఉంది. ఆ తాకిడికి భూగోళంలోని 1-2 పెద్ద భాగాలు కరిగిపోయి ఉంటాయి. ఈనాటి భూమి సమ్మేళనాన్ని చూస్తే శిలలను పూర్తిగా కరిగించి పునఃసమ్మేళనం చేయడం కష్టమనిపిస్తుంది. అయితే ఆ తాకిడికి కొంత భాగం ఆవిరైపోయి భూమిపై రాతి ఆవిరి వాతావరణం ఏర్పడి ఉండవచ్చు. 2000 ఏళ్ల తరువాత ఆ ఆవిరి ద్రవీభవించి ఉండవచ్చు. ఆ క్రమంలో వేడిగాను అధిక భారంతోనూ ఉన్న కార్బన్ డయాక్సైడ్, హైడ్రోజన్ నీటి ఆవిరులు వాతావరణంలో మిగిలిపోయి ఉండవచ్చు. ఉపరితల ఉష్ణోగ్రత 230 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉన్నప్పటికీ ద్రవరూప నీటితో కూడిన సముద్రాలు ఉండి ఉండవచ్చు. భారమైన కార్బన్ డయాక్సైడ్తో కూడిన వాతావరణం అధిక పీడనంతో ఉండటం దీనికి కారణం. భూమి చల్లబడుతూ ఉండటం వలన, సబ్డక్షన్ వలన, సముద్రాల్లో కరగడం వలన వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ చాలా వరకు తగ్గిపోవడం, కొత్తగా మాంటిల్ ఏర్పడడం వలన పెరగడం వంటి చర్యలతో కార్బన్ డయాక్సైడ్ శాతం తీవ్రమైన హెచ్చుతగ్గులకు లోనైంది. జిర్కాన్ అధ్యయనంతో భూమిపై ద్రవరూప నీరు 440 కోట్ల సంవత్సరాల నాటికే భూమి పుట్టిన కొద్ది కాలానికే ఉందని తెలిసింది. ఇలా జరగాలంటే వాతావరణం ఉండి ఉండాలి. చల్లటి శైశవ భూమి సిద్ధాంతం ప్రకారం నీరు 440 నుండి 400 కోట్ల సంవత్సరాల మధ్య పుట్టిందని సూచిస్తుంది. 2008లో ఆస్ట్రేలియాలో దొరికిన హెడియన్ శిలలలోని జిర్కాన్లపై చేసిన అధ్యయనాలలో టెక్టానిక్ ప్లేట్లు 400 కోట్ల సంవత్సరాల నాటికే ఉన్నాయని తెలిసింది. ఇది నిజమైతే హెడియన్ ఇరాన్లోని భూమి వేడిగాను ద్రవరూప ఉపరితలంతోనూ కూడుకొని ఉండేదనే విశ్వాసాన్ని తప్పని, భూమి కూడా ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు కూడా దాదాపు అలాగే ఉండేదని తేలుతుంది. ఎందుకంటే టెక్టాన్ ప్లేట్లు తమ చర్యల ద్వారా కార్బన్ డయాక్సైడ్ను అపారమైన పరిమాణంలో తమలో దాచేసుకుంటాయి. దాంతో గ్రీన్ హౌస్ ప్రభావం తొలగిపోయి ఉపరితల ఉష్ణోగ్రతలు తగ్గిపోయి శిలలు ఏర్పడతాయి. జీవుల అవతరణకు కూడా దారితీయవచ్చు. ఇక జీవరాశుల పాత్ర చూసుకున్నట్లయితే మహా ఆక్సిజనీకరణ ఘటనలో రిడాక్స్ చర్యల ద్వారా కిరణజన్య సంయోగక్రియ ద్వారా నీరు ఏర్పడి ఉండవచ్చని తెలుస్తుంది. Chemo autotrophic bacteria hydrogen sulphide, carbon డయాక్సైడ్లను వాడుకొని ఫోటోసింథసిస్ చర్య ద్వారా నీటిని విడుదల చేసిందని 1930 తొలినాళ్లలో కోర్నెలిస్ వాన్ నీల్ కనుగొన్నారు. ఆధునిక జీవరాశులు కూడా కొన్ని ఈ చర్యల ద్వారా నీటిని విడుదల చేస్తాయి. అయితే ఇది చాలా తక్కువ మొత్తంలో పట్టించుకోనంత స్థాయిలో ఉంటుంది. కానీ హైడ్రోజన్ సల్ఫేట్ ఎక్కువగాను ఆక్సిజన్ తక్కువగాను ఉన్న తొలినాళ్ల భూ వాతావరణంలో ఇది ఎక్కువగా ఉండి ఉండవచ్చు.